హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే టిఫిన్ చేస్తున్నాను. గారెలు చేద్దామనండి, బొబ్బరి గారెలు. ఇదిగోండి బొబ్బరి పప్పు అన్నమాట. కుక్కర్లో వేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా పెట్టాను. ఇందులో కొంచెం అల్లం ముక్క వేసాను బొబ్బరి గారెలోని. ఇదిగో దీనికి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర పక్కన కట్ చేసి పెట్టాను. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, సరిపోద్ది. మనం ఇది మిక్సీ పట్టుకుందామండి, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ గిన్నెలో మనం ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేస్తాను. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నానండి, బొబ్బరి పప్పు కదా, కడుపు ఉబ్బరిచ్చినట్టు ఉంటుందని. ఇవన్నీ వేసుకుంటే మనకి అంతా కడుపు అది ఉబ్బరించదు. ఇందులో కొంచెం జీలకర్ర వేస్తాను. ఇదిగోండి, మనం ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసాను, కొంచెం అల్లమేమో పిండిలో వేసాను. మొయ్య మొయ్యంగా బాగా మెత్తగా కాకుండా ఇదిగోండి ఇలా రుబ్బాను. స్టవ్ వెలిగించాను కదండి, ఆయిల్ పెట్టాను. కొబ్బరి పిండి ఎలాగనే కడుపు ఉబ్బరం అంటారండి. ఇది పప్పు మా ఫ్రెండ్ ఇచ్చింది నాకు. మనం ఇది కలిపేసుకుందామండి. కరివేపాకు, కొత్తిమీర అది వేసాం కదండి, బాగుంటాయి. ఇలా కలిపేసుకుంటే పాకం గారెలు వండుకుంటే బాగుంటాయి అన్నమాట. కొబ్బరి పప్పుతోటి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకుని కూడా బాగానే ఉంటాయి. కానీ ఎక్కువ పాకం బాగా పీరుస్తాయి అంటారు బొబ్బరి గారెలు. మాకు కూడా వండేవారు రాజానగరాన్ని, మాకు ఉండి బొబ్బర్లు పండి మాకు. ఇప్పుడు మనం చేయి కడిగేసుకొని ఉండి ఆయిల్ పెట్టాను. మనం ఇలా తిరగవేసుకుని ఇలా తిరిగేసేసుకోవడమండి. బాగా వేగనిద్దామండి. ఇదిగోండి, వేగినాయి కదా, మనం తీసేసుకుందామండి ఇప్పుడు గారెలు. ఆయిల్లో పక్క పెట్టుకుంటే ఈ రెండు తీసుకో. ఇవి కూడా మనం తీసేసుకుందాం. మళ్ళీ ఇదిగోండి, మళ్ళీ వేస్తాను. అవి తీసాను కదా. ఇంకా పలచగా వేయమంటున్నారు. చాలామంది గారెలు రావు. ఆయిల్ మైకా కాగితం మీద, ఇస్త్రాకు మీద అలా వేస్తారండి. నేను చేతి మీద వేసేస్తాను. ఇదిగోండి, ఇవి మళ్ళీ కొన్ని తీసేస్తున్నాను. ఇవి బాగా బాగా వేగిన తర్వాత మీరు ఎప్పుడైనా బొబ్బరి గారెలు వేసుకున్నారా? ఇలా గత్తర వచ్చినప్పుడు తీసేసుకున్నామని అనడం. వేగినవన్నీ పైకి వస్తూ ఉంటాయి ఉల్లిపాయలు అవన్నీ. మనం తీసేసుకుంటే ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంటుంది ఆయిల్. ఎత్తుకొని తీసేస్తున్నాను. ఇంకొక కొంచెం పిండి ఉంది, వేసేస్తాను.
మీరేం టిఫిన్ చేసుకున్నారు? మా ఛానల్ చూస్తున్నారు కదండి, Kummi YouTube channel subscribe చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఇంకేమీ చేయలేను వంటలు తప్ప. కానీ చాలా చేస్తున్నారు, అవన్నీ నేను చేయలేను. ఈ వంటలు చేస్తాను, నేను ఇంట్లో చేసుకున్నాయే మీకు పెడతా ఉంటాను. చాలా చాలా చేసేస్తున్నారు యూట్యూబ్ పెట్టినప్పుడు, నేను అవన్నీ చేయలేనండి. మరి నా వంటలు మీకు నచ్చుతున్నాయో లేదో కానీ కామెంట్ బాక్స్లో కూడా పెట్టట్లేదు, నచ్చుతున్నాయి అనుకుంటున్నాను నేను. కామెంట్ కొంచెం మంది పెడితే బాగున్నాయి అంటున్నారు. మనం ఇప్పుడు ఇవి కూడా 3 ఆయిల్ కింద వేసాను. ఒక గ్లాస్ పప్పు వేసాను అంతేనండి, సాల్ట్ కూడా వేయలేదు. ఒకసారి ఇవి వేగుతున్నాయి కదా, ఇంకో 2 గారెలు అవుతుంది. అయిపోయినాయి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి కూడా వేగిపోతే మనం తీసేసుకుని ఎలా ఉన్నాయో మీకు టేస్ట్ చేసి చూపుతాను. నేను కూడా పెద్ద చాలా రోజులు అయిందండి ఈ బొబ్బరి గారెలు తిని. ఇవాళ మరి వేసాను, ఎలా ఉంటాయో చూద్దాం. ఇదిగోండి, స్టవ్ కట్టేసుకుని 2 గారెలు కూడా తీసేద్దాం. వేగిపోయి మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చట్నీ మనం చేసాను కదండి, పల్లీలు కొబ్బరిని. ఇదిగోండి బొబ్బరి గారెలు ఎలా ఉన్నాయో మనం టేస్ట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చాలా స్మూత్గా వచ్చినాయి కదండి. నేను చాలా రోజులు అయిందండి తిని, మాకు బొబ్బరి పండి తిని చూస్తున్నాను. చాలా బాగుందండి. పచ్చడి కూడా కారం కారం ఉంది. ఇందులో మనం అన్నీ వేసాం కదండి, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. చాలా బాగుంది. పప్పులో అల్లం కూడా వేసాను, చూసారా ఎంత బాగుందా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మరి మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది.
ఈరోజు ఈ టిఫిన్ ఎలా ఉందో, బొబ్బరి గారెలు మీరు ఎప్పుడు చేసుకున్నారో లేదో కానీ నేనైతే చాలా రోజులైన సంవత్సరాలు అయిందండి ఈరోజు చేశాను. ఈ పప్పు కూడా మా ఫ్రెండ్ ఇచ్చింది. చాలా బాగా వచ్చినాయండి, చాలా చాలా బాగున్నాయండి. నాకైతే నచ్చినాయి. ఎక్కువ మరి కడుపు ఉబ్బరిస్తుంది అంటారు కానీ వేడివేడిగా చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.